I B Express News కి స్వాగతం. రైతు అభివృద్ధి వికసించిన భారత్ రైతు దినోత్సవం సందర్భంగా సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల్ పట్టణ పరిధిలో గల వెల్టూర్ గ్రామంలో గ్రామ పంచాయతీ వద్ద గ్రామస్తులు రైతుల ఆకాంక్షల స్ఫూర్తితో పరిష్కారం ఎస్బీ అగ్రి ఫుడ్ ఎంటర్ ప్రైస్ రుణం రూపాయలు వంద కోట్ల వరకు లోన్ ఆఫర్ చేయబడింది. ఆకర్షణీయమైన వడ్డీ రేట్లు working capital term loan L C B G ఎగుమతులు మొదలైనవి డెబ్బై ఐదు శాతం ప్రాసెసింగ్ ఫీజు రాయితీ కలదు. దీనికి ముఖ్య అతిథులు భారతీయ state bank of India Sadasivpet branch R M Suryaprasad CM Naveen sir Srikanth sir manager Naveen Kumar సిబ్బందితో వచ్చి గ్రామంలో భారీ ఎత్తున ప్రజలకు వివరించడం జరిగింది. I B Express News reporter Sangareddy division incharge Manne Mallesham. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
కూడా సార్ని ఈ మీటింగ్కి welcome చెప్తున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన మాజీ సర్పంచ్ ఆ, లక్ష్మారెడ్డి గారు.